లేదు మున్సిపాలిటీకి, అది కూడా వాయిదా వేసాం. ఇంకా ఎప్పటి వరకు వాయిదా వేయాలో చూడాలి, కేంద్రం ఏ విధంగా వస్తారు. మేము కూడా సిద్ధపడ్డాం. ఎందుకు సిద్ధపడ్డాం? అక్కడుండే ఎంప్లాయ్మెంట్ దెబ్బతినకుండా ఉండాలని సిద్ధపడ్డాం. సిద్ధపడినప్పుడు అక్కడ ఉండే ఎంప్లాయీస్ కూడా, ఎంప్లాయీసే కాదు, మేనేజ్మెంట్, ఎంప్లాయీస్, కేంద్రం, రాష్ట్రం బాధ్యతతో ప్రవర్తించాలి. పబ్లిక్ మనీని మిస్యూజ్ చేయడానికి మనకు ఎవరికి ఆ రైట్ లేదు. సిక్ అవుతుంది, ఎప్పుడు ఇట్నే ఉంటుంది, మేము ఇట్నే రన్ చేస్తాం, మీరు ఇవ్వాలి, ఇది మా రైట్, అది కరెక్ట్ కాదు. మనం దాన్ని ఒక సెంటిమెంట్, ఆ సెంటిమెంట్ చెప్పాం. ఆ సెంటిమెంట్ చెప్పి తెచ్చిన తర్వాత దీన్ని మాట కూడా ఇచ్చాం మేము. ఏమని ఇచ్చాం? దీన్ని రివైవ్ చేస్తాం, మేము సహకరిస్తామని. అందరూ కూడా సహకరించాలి. సహకరించి దీన్ని రివైవ్ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఉద్యమాలు చేయడం కాదు, ఉద్యమాలు జయప్రదమైనాయి. ఇప్పుడు మనం అనుకుని సాధించాం. సాధించిన తర్వాత ఉద్యమ స్ఫూర్తితో పనిచేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఒక్క ఎంప్లాయీస్ పనిచేస్తేనే సాధ్యం కాదు. మేనేజ్మెంట్ సరిగా లేదనుకోండి, ఉద్యోగస్తులు పనిచేస్తే లాభం ఏంటి మిస్మేనేజ్మెంట్ ఉంటే? కాబట్టి ఇక్కడ పెట్టాల్సింది సమర్థవంతమైన మేనేజ్మెంట్ తీసుకురావాలి, నిర్వహణ సమర్థవంతంగా చేయాలి. దేశంలో ఇదేం కొత్త కాదు. మూడు వందల మిలియన్ మెట్రిక్ టన్నులు స్టీల్ ప్లాంట్స్ రావాలని చెప్పి ప్రధానమంత్రి గారు కోరుకుంటున్నారు. అలాంటప్పుడు ఇది సెవెన్ పాయింట్ త్రీ, ఇది పక్కనే మనకు ఒక పదహైదు పద్నాలుగు మిలియన్ మెట్రిక్ టన్నులు స్టీల్ ప్లాంట్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ వచ్చినప్పుడు మీలో కూడా ఆ స్పిరిట్ రావాలి, ఆ స్ఫూర్తి రావాలి. That is where they have to work it out. All of us has to work as a team. అది టీమ్గా వర్క్ చేసి సాధిస్తాం.
ఈ ఏడు నెలల్లో ఈ ఏడు నెలల్లో మీరు ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రిని కలిశారు, మోడీని కలిశారు, సిన్సియర్గా కమిట్మెంట్తో ఇది సాధించారు. కానీ జగన్ గవర్నమెంట్లో ఆ ఇష్యూ వచ్చినప్పుడు దీన్ని పెద్దగా పట్టించుకోకపోవడం వల్లే కదా సార్ ఈ ఇష్యూ.
నేనేమంటానంటే ఒక్కొక్కరు కొన్ని కొన్ని ప్రాధాన్యతలు ఉంటాయి. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో మేము ముగ్గురం కలిసిన తర్వాత, ఇక్కడ ప్రజలు నమ్మి మాకు ఓట్లు వేసిన తర్వాత మేము ఇచ్చిన హామీలు ఒక్కొక్కటే నిలబెట్టుకుంటూ ముందుకు పోతున్నాం. అందులో ప్రధాన హామీ ఆర్ఐఎన్ఎల్ రివైవల్. ఇది మామూలుగా అమరావతికి ఇచ్చేది డబ్బులు ఒక యాంగిల్, పోలవరానికి ఇచ్చిన యాంగిల్ ఇంకొక యాంగిల్. ఏది చట్టంలో ఉన్నాయి అవన్నీ. ఇది సిక్ అయ్యే పరిస్థితికి వచ్చినప్పుడు దానికి రివైవల్ ప్యాకేజ్ ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. దానికే నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను.
సార్, ఇది ప్యాకేజీ గ్రాంట్
అవన్నీ అది ఈక్విటీగా అవన్నీ మీరు అక్కడే వచ్చింది. గ్రాంటా లోనా ఎవరిచ్చేది? Government of India factory. అది రివైవ్ అయితేనే డబ్బులు వస్తాయి, లాభాలు వస్తే వాళ్ళకి వస్తాయి, నష్టాలు వస్తే మళ్ళీ ఈ డబ్బులు పోతుంది. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫ్యాక్టరీ కూడా గ్రాంటా లోనా ఇవన్నీ ఎక్కడ రైజ్ అవుతాయి మీకు? Public sector, government of India investment, అది నీది నాది కాదు.
సార్, ఆస్తులు కూడా చాలా వరకు అన్యాక్రాంతమైనవి. గత మూడేళ్లలో అన్యాక్రాంతమైన ఆస్తులు ఉన్నాయి. ప్లస్ పోస్కోతో కూడా ఒప్పందాలు కూడా జరిగాయి సార్. వాటిని కూడా రద్దు చేయాలని కూడా ఒక డిమాండ్ ఉంది.
ఏది
పోస్కో పోస్కోతో ఒప్పందాలు కూడా జరిగాయి.
ఆ కొరియన్ స్టీల్ కంపెనీ గురించి గతంలో న్యూస్ వచ్చింది.
ఇప్పుడు అవన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ ప్యాకేజ్ ఇచ్చినాక అవన్నీ ఏమున్నాయి ఇంకా? మనం అన్నిటికీ ఫార్మాలిటీస్కి పోయి లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం కంటే ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి నేర్చుకోవాలి, పాజిటివ్ థింకింగ్ నేర్చుకోవాలి రేపు. అందుకే స్వచ్ఛ భారత్ పెట్టాము మీ అందరికీ. మీ అందరికీ పెట్టింది ముందు మైండ్ మార్చుకోమంటున్నా. మీ స్వచ్ఛత మైండ్లో నుంచి ప్రారంభం కావాలి, తర్వాత మీ బాడీలో నుంచి ప్రారంభం కావాలి, మీ ఇంట్లో నుంచి ప్రారంభం కావాలి, మీ పరిసరాల్లో చేయాలి, తర్వాత మీరు పనిచేసే ప్లేస్లో స్టార్ట్ కావాలి. అప్పుడే స్వచ్ఛత వస్తుంది. మన ఆలోచన బుర్రగాని చెడిపోయింది అనుకో, ఎంతో పైన రంధ్రాలు ఎట్ట పెట్టాలని ఆలోచిస్తే రంధ్రాలే కనపడొస్తాయి. అది మానేయండి. ఇంకా
సార్, విశాఖ ఇప్పుడు గతంలో ఎకరా ఉంది, ఉద్యమం చేసి సాధించారు. ఇప్పుడు పరిస్థితి మళ్ళీ అలాంటి పరిస్థితి కదా.
ఉద్యమం చేసి పరిరక్షించుకుందాం అంటున్నా.
అది ఇప్పుడు ఏదన్నా టార్గెటెడ్గా ఒక నినాదంతో ఏమన్నా ముందుకెళ్ళే.
నేను అదే చెప్తున్నా, ఇది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఇప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల సెంటిమెంట్. అదే మాదిరిగా దీన్ని కాపాడుకోవడానికి ఈరోజు అందరం కలిసి పనిచేశాం, కేంద్రం సహకరించింది. ఇప్పుడు ఒక ఉద్యమ స్ఫూర్తితో పనిచేద్దాం, ఎక్కడ తప్పు జరిగినా కరెక్ట్ చేద్దాం. కరెక్ట్ చేసి ప్రైవేట్ వాళ్లే కాదు పబ్లిక్ సెక్టర్లో కూడా సంపద సృష్టించాలి, సృష్టించగలదా నిరూపిద్దాం మనమేమి. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, దీన్ని ఏ విధంగా చేయాలన్న అవసరమైతే ఇంకా దీన్ని ఎట్లా ముందు తీసుకుపోవాలని ఆలోచిద్దాం. అందరిలో స్ఫూర్తిని తీసుకొద్దాం, ఐకమత్యం తీసుకొద్దాం, భావితరాలకు ఆదర్శంగా చేద్దాం. Will work it out. నేను కూడా దీని మీద ఇన్వాల్వ్ అవుతాను. యాజ్ ఏ ముఖ్యమంత్రిగా నాకు కూడా ఒక బాధ్యత ఉంది. కేంద్రాన్ని మెప్పించి ఈరోజు పదకొండు వేల నాలుగు వందల కోట్లు తీసుకొచ్చినప్పుడు ఏ హామీ అయితే ఇచ్చామో ఆ హామీని నిలబెట్టుకోవడానికి నేను కూడా ఆ దిశగా ఆలోచించాలి. అది రివైవ్ అయినప్పుడే ఆ నమ్మకం నిలబెట్టుకున్నట్టు అవుతుంది.
సార్, క్యాపిటివ్ మైన్స్ కేటాయించాలి సెయిల్ పనిచేయనటువంటి వాళ్ళకి ఏం సమాధానం?
నేనేమంటానంటే ఎవ్వరికి సమాధానం అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏమైందంటే మన రాష్ట్రంలో ఉండే ప్రాజెక్టు కూడా ఒక మైనింగ్ ఉంది, మేజర్ మైనింగ్. అది కూడా నేను ఇవ్వడానికి ఎవరికంటే వాళ్ళకి ఇవ్వడానికి వీలు లేదు. అది కూడా పబ్లిక్ ఆక్షన్లోనే పార్టిసిపేట్ చేసి వేయాలి. దానికి కారణం ఏంటి? ఇంతవరకు మీరంతా కూడా ఎక్కడికక్కడ లాలూచీ పడి అమ్మేస్తున్నారు. ట్రాన్స్పరెన్సీకి రావాలి. ఆ ట్రాన్స్పరెన్సీ రావాలంటే ఓపెన్ ఆక్షన్ వేస్తేనే ఎవరు కావాలంటే వాళ్ళు కాపా పాడుకోవచ్చు. ఇప్పుడు ఆ ఓపెన్ ఆక్షన్లో ఎవరు పాడుతున్నాం? N M D C, even Mining Corporation of Andhra Pradesh, private, public అందరూ పోటీ పడుతున్నారు. పోటీ పడి మళ్ళీ వీళ్ళకి మైన్ ఇస్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పినట్టు కేంద్రంలో పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఎవరి డబ్బులు? ఇది కేంద్రం డబ్బులే కదా. ఏదో ఒక విధంగా మీకు డబ్బులు ఇచ్చారు కదా, దానికి దీనికి సంబంధం ఏంటి? ఒక పాలసీ పెట్టుకున్నప్పుడు ఆ పాలసీని చేస్తున్నప్పుడు కాదు నా కోసమే పాలసీ మారుస్తామంటే ఎక్కడ మారుస్తారు వాళ్ళు? ఇది ఇప్పుడు వచ్చింది కాదు, సమర్థవంతంగా పనిచేయడం కోసం ఒక పాలసీ తీసుకున్నారు. ఇప్పుడు ఆర్సీఆర్ మిత్తల్ పెట్టాడు, వాళ్ళకు కూడా ఓపెన్ మార్కెట్ ప్రకారమే ఇస్తున్నారు. ఆ ఓపెన్ మార్కెట్లో ఏ ఐరన్ ఓర్ అయితే ఇస్తారో అది కూడా వీళ్ళకి ఇస్తారు. ఎందుకు మనం కంపీట్ చేయకూడదు? మనకు ఇరవై వేల ఎకరాలు మీకు ఫ్రీగా ఇచ్చాం, ఎప్పుడో పెట్టిన ప్లాంట్ ఇది, ఎందుకు మనం వాళ్ళతో పోటీ పడలేము? ఎందుకు కంపీట్ చేయలేం? That is the spirit you have to take. వాళ్ళకేది ఫేవరబుల్గా ఇవ్వడం కదా ఐరన్ ఓరు, వాళ్ళకు అట్లే ఇస్తారు, మనకు అదే ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు సేమ్ రేటుకు వచ్చినప్పుడు ఎందుకు మనం కంపీట్ చేయకూడదు అంటాను నేను. కంపీట్ చేయాలి. That is where I'm asking.
Singareni కాలేజీలో కొంత ప్రాఫిట్స్లో షేర్ కార్మికులకు ఇప్పించారు.
ఇది
సింగరేణి కాలేజ్ దీంట్లో కూడా అట్లా సెంట్రల్ సజెస్ట్ చేయకూడదు.
చాలా మోడల్స్ ఉన్నాయి. అక్కడ ఇచ్చింది అది డిఫరెంట్ అకేషన్. ఇక్కడ మెయిన్గా మేనేజ్మెంట్ రావాలి, తర్వాత ప్రాఫిట్స్ వచ్చినప్పుడు ఏం చేయాలని ఆలోచించాలి. అక్కడ నేను చేసింది అప్పట్లో దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి, twenty years back, twenty five years almost all, ninety five two thousand మధ్యలో చేశాను. ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అయిన ఫ్యాక్ట్ ఇది సింగరేణి కాలరీస్. ఒక లక్ష మంది ఉద్యోగస్తులు, లక్ష మంది ఉద్యోగస్తులు యూనిట్ క్లోజ్ అయిపోయింది, ఇంకెవ్వరు రివైవ్ చేయరంటే I said no. నేను అప్పుడు ఇవన్నీ ఎగ్జామిన్ చేసి then నేను ఒక పాలసీ ఇచ్చాను. వాళ్ళకి జీతాలు ఇచ్చేది ఇస్తాం, ప్రాఫిట్లో twenty five percent thirty three percent కార్మికులకు డబ్బులు మళ్ళా తిరిగి ఇస్తామని చెప్పి పెట్టాను. One third one third twenty five percent ఆ ప్రాంతంలో. దాంతో స్పిరిట్ పెరిగింది, బాధ్యత వచ్చింది, మంచి ఎండీలు వేసాను, లాభాలు వచ్చాయి. అక్కడి నుంచి రివైవ్ అయింది. ఈరోజు సింగరేణి కాలరీస్ ఒక బలమైన వ్యవస్థగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఆ ఒక్క నిర్ణయం. ఆ నిర్ణయంలో లాభాలతోనే కాదు, లాభాలు తీసుకొచ్చే మేనేజ్మెంట్ని ఇచ్చాం, స్ట్రెంగ్త్ని ఇచ్చాం, మానిటర్ చేశాం. అందుకే మీరు ఒక జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, ఒకసారి యాక్సిడెంట్ అయింది, నేను సింగరేణి కాలరీస్కి వెళ్ళాను. మా సెక్యూరిటీ అన్నారు, మీరు లోపల పోవడానికి లేదని, అండర్ గ్రౌండ్ మైన్. నేను ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందో అక్కడ దాకా పోయాను. మా వాళ్ళు అబ్జెక్ట్ చేశారు. I said no, లేదు సార్ లూజ్గా ఉంది, ఏదైనా పడిపోతుందేమో, మీ లైఫ్ is important, me security is important అని చెప్తే I said no. నేను కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి నా వర్కర్స్కి. వెళ్తానని చెప్పి వెళ్ళి చూసి బయట వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ప్యాకేజ్ ఇచ్చాను. అంతవరకు ఎవ్వరు ఇవ్వలే. అప్పట్లోనే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాను. That is how we revived. కాబట్టి ఇవన్నీ కూడా ఒక నమ్మకాన్ని కల్పించే అడ్మినిస్ట్రేషన్ కార్మికుల్లో కానీ అందరిలో ఇచ్చాం. అదే మరి దీనికి కూడా ఇంకా ఇన్నోవేటివ్ పాలసీస్ ఉంటే will work it out all policies చేసి ఫైనల్గా
Positive sign. Congratulations అంటారు personal, ఎందుకంటే positive sign for A P.
Yeah అన్ని ఆల్మోస్ట్ ఆల్ మీరు చూస్తే అన్ని నిర్ణయాలు కూడా ఈ ఆరు ఏడు నెలల్లో నిరాశ నిస్పృహల మధ్యలో కొట్టుకుంటున్నట్టు మనకి ఒక ఆశాజనకంగా కొన్ని నిర్ణయాలు వచ్చాయి.
Amaravati followed followed by.
ఇది విశాఖపట్నం రైల్వే జోన్ అన్నీ కూడా ఇంకా ఇంకా రాబోయే రోజులు కూడా ఇంకా సాధించాల్సి చాలా ఉంది. Will work it out. Thank you.
Thank you.